Breaking news చూస్తున్న సికింద్రాబాద్ బొల్లారం పిఎస్ రిసాల బజార్లో దారుణం చోటు చేసుకుంది. రాత్రి తిన్న బిర్యానీ అరగక ఒక యువకుడు మృతి చెందాడు. బిర్యానీ అరగకపోవడంతో స్థానిక ఆర్ఎంపీని యువకుడు ఆశ్రయించాడు. దీంతో సదరు ఆర్ఎంపీ ఇంజెక్షన్ ఇచ్చిన కాసేపటికి యువకుడు విఘ్నేష్ మృతి చెందాడు. ఆర్ఎంపీ చేసిన వైద్యం వికటించడం వల్లే విఘ్నేష్ మృతి చెందాడని ఆరోపిస్తున్నారు. స్థానికులు ఆర్ఎంపీ క్లినిక్ పై దాడి చేశారు. వంశీ క్లినిక్ పై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
కుమార్ ఇవాళ ఈవినింగ్ 6 o'clock అలాగా ఇక్కడ నెత్తి దగ్గర అంతా పెయిన్ వస్తుంది, చెస్ట్ అంతా పెయిన్ వస్తుంది అని అన్నాడు. సరే అన్న, నీకు నేను అన్నం డైజెస్ట్ కాలేదు కదా, నేను హాట్ వాటర్ పెట్టిస్తాను అన్న. హాట్ వాటర్ కూడా సగమే తాగిండు. సరే నీకు పట్టుకుందేమో, నేను ఎమర్జెన్సీ అంతా రాస్తానన్నా అని చెప్పి ఇక్కడ నుంచి కడుపు వరకు రాసిన. అయినా కూడా ఆయన కడుపు నొప్పి తగ్గలేదు, ఇక్కడ అంతా తగ్గలేదు. అయితే సరే అన్న, నువ్వు టీ తాగు, మనం హాస్పిటల్కి వెళ్దాము అన్నాడు. టీ తాగిండు. టీ తాగాక నేను మా అన్నని ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూర్చోగానే నాకు చేతనైతలేదు అని అక్కడ బెడ్ మీద పడుకున్నాడు. మళ్ళీ సరే అన్న లేవు, డాక్టర్ వచ్చాడని లేపి కూర్చోబెట్టినాక డాక్టర్ ఏమైంది అని అడిగాడు. డాక్టర్ ఏం టెస్ట్ చేయలేదు, ఏది ముట్టుకొని కూడా ఆయన చూడలేదు. జస్ట్ ఆయన కూర్చోబెట్టాడు, ఏమైంది అని అడిగాడు. అన్న అన్నాడు, నాకు ఇదంతా పెయిన్ వస్తుంది, ఇదంతా పెయిన్ వస్తుంది, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు అని అన్నాడు. అయినా ఏదో ఇంతనే బాక్స్ ఉండే, పింక్ కలర్ ఉండే, ఆ లిక్విడ్ ఇంజెక్షన్ ఇక్కడ ఇచ్చాడు, చేతికాడ రైట్ దగ్గర ఇచ్చాడు. చేతి మీద ఇచ్చినాక సరే సార్ అని చెప్పాడు. 2 days tablets ఇచ్చాడు, కర్డ్ రైస్ తినమని చెప్పాడు. సరే అని చెప్పి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక కూర్చున్నాడు. కూర్చొని షర్ట్ ఇప్పేసి కూర్చున్నాడు. కూర్చున్నాక సరే వాష్రూమ్కి వెళ్తాను లేసి లోపలి వరకు వెళ్ళాడు. మళ్ళీ ఆయనకి ఏమైందో తెలియదు, నెత్తి తిరుగుతుందని వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. నేను మమ్మీ నాన్నమ్మ అందరూ అక్కడే కూర్చున్నాం. ఏమైందో తెలియదు, పడుకున్నాడు. సడన్ గా పడుకునేసరికి అన్కాన్షియస్ అయిపోయాడు. మేము లేపుతున్నాం లేపుతున్నాం, లేస్తలేడు, అస్సలు లేస్తలేడు. మొత్తం అది బ్రీత్ సౌండ్ వస్తుంది కానీ ఆయన కన్ను తీసి తెరుస్తలేడు, మాట్లాడతలేడు. మళ్ళీ మమ్మీ అందరు బస్తీ వాళ్ళని అందరినీ పిలిపించింది. పిలిచినాక అన్న వాళ్ళందరూ హాస్పిటల్ తీసుకెళ్లారు, కంటోన్మెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్ళాక ఆయనకు ఆక్సిజన్ అంతా పెట్టారు. పెట్టినాక అక్కడ నుంచి ఇక్కడ కాదు జోన్ హాస్పిటల్ కి తీసుకెళ్దామని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడ వెళ్ళి కొంచెం సేపట్లోనే మా అన్న లేరని చెప్పేశారు.
ఇవాళ రసాల బజార్లో విఘ్నేష్ అనే ఒక యూత్ అరౌండ్ 25 years old ఉంటాడు.
కార్పొరేట్ కంపెనీలో జాబ్ చేస్తాడు. కడుపు నొస్తుంది, అసిడిటీ ప్రాబ్లం ఉందని డాక్టర్ దగ్గర వచ్చిందంట. వంటి డాక్టర్ దగ్గర వచ్చి డాక్టర్ దగ్గర మెడిసిన్ ఇంజెక్షన్ తీసుకొని ఇంటికి వెళ్ళినంట. ఇంటికి వెళ్ళినాక అతనికి ఇంకా గాబరైంది, కాన్షియస్లో ఉంటలేడు. సో వాళ్ళ మదర్ ఏం చేసింది, లోకల్ వాళ్ళని పిలిచి మళ్ళా కంటోన్మెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళింది. కంటోన్మెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు కార్లో చెప్పడం ఏం జరిగిందంటే, నేను ఇట్లా డాక్టర్ దగ్గర వెళ్ళి మెడిసిన్ తీసుకున్నా, నాకు ఇంకా నాకు స్టెబిలిటీ లేదు అని చెప్పి అక్కడ కంటోన్మెంట్ హాస్పిటల్లో పోత కారు దిగితే దిగితేనే పడి చనిపోయాను. యాక్చువల్గా ఏమైంది, దేనికోసం అయిందని ఇంకా క్లారిటీ లేదు. ఇక లోకల్ వాళ్ళు యూత్ అయితే వాళ్ళందరూ అయితే నారాజు ఉన్నారు, నేనే డాక్టర్ ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేదని. డాక్టర్ ట్రీట్మెంట్ కోసమా లేకపోతే బ్యాడ్ టైమా అనేటిది పోలీసులు విచారణ చేసి తెలపాలని మేము కూడా చూస్తున్నాము. వెరీ సాడ్ థింగ్ ఏంటంటే ఒక యంగ్ పర్సన్ చనిపోయాడు. Very sad thing. కొంచెం భద్రతగా ఉండేడుతుండే, కాషియస్ ఇచ్చేడుతుండే అని మేము అనుకుంటున్నాం.
రెండు breaking news చూస్తున్నా. సికింద్రాబాద్ బొల్లారం పిఎస్ రెస్సల బజార్లో దారుణం చోటు చేసుకుంది. రాత్రి తిన్న బిర్యానీ అరగక ఒక యువకుడు మృతి చెందాడు. బిర్యానీ అరక్కపోవడంతో స్థానిక ఆర్ఎంపీని యువకుడు ఆశ్రయించాడు. దీంతో సదరు ఆర్ఎంపీ ఇచ్చిన ఇంజెక్షన్ కాసేపటికి యువకుడు విఘ్నేష్ మృతి చెందాడు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్,
చిన్న బిర్యానీ అరగలేదని వైద్యం కోసం ఆర్ఎంపీ డాక్టర్ ను ఆశ్రయిస్తే సంబంధం లేని ఇంజక్షన్ ఇచ్చి ఏకంగా ప్రాణాలు తీశాడు ఓ ఆర్ఎంపీ డాక్టర్. ఈ ఇన్సిడెంట్ సికింద్రాబాద్ లిమిట్స్ లోని బొల్లారంలో చోటు చేసుకుంది. గత రాత్రి తన బిర్యానీ తిన్నాడు విఘ్నేష్ అనేటువంటి యువకుడు. ఆ బిర్యానీ అరగకపోవడంతో ఉదయం స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ ను ఆశ్రయించాడు. ఆశ్రయించిన వెంటనే ఆర్ఎంపీ డాక్టర్ విఘ్నేష్ కు ఒక ఇంజక్షన్ ఇచ్చాడు. ఇచ్చినటువంటి ఆ ఇంజక్షన్ అనంతరం ఇమీడియట్ గా అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు విఘ్నేష్. తర్వాత ఇమీడియట్ గా ఆ ఇంజక్షన్ తోనే ప్రాణాలు కోల్పోయాడు. ఇక యువకుడు విఘ్నేష్ మృతి చెందడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు స్థానికులు. ఆర్ఎంపీ డాక్టర్ పైన, క్లినిక్ పైన దాడికి దిగారు. ఈ ఇన్సిడెంట్ అనేది సికింద్రాబాద్ బొల్లారం పోలీస్ స్టేషన్ పరిధిలోని రిసాల బజార్ లో చోటు చేసుకుంది. ఆర్ఎంపీ డాక్టర్ వైద్యం వికటించడంతోనే యువకుడు మృతి చెందాడు అంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ, విఘ్నేష్ యొక్క కుటుంబ సభ్యులు అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆయన క్లినిక్ మీద, ఆయన మీద దాడి చేశారు. ప్రస్తుతం ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. అతని అదుపులోకి తీసుకొని అసలు ఏ రకంగా వైద్యం చేశారనేది ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అయితే ఈ ఘటనపైన రత్నకుమార్ ఆర్ఎంపీ ఏమైనా స్పందించారు?
అయితే ఇది ఆర్ఎంపీ దీని మీద ఇంకా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ప్రస్తుతం అతన్ని పోలీసులు అదుపులో ఎప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి స్థానికులు వచ్చి ఎప్పుడైతే విఘ్నేష్ చనిపోయాడో, విఘ్నేష్ చనిపోయాడన్నటువంటి విషయం తెలిసిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళందరూ అక్కడకు చేరుకొని ఆగ్రహంతో క్లినిక్ మీద, ఆర్ఎంపీ క్లినిక్ మీద దాడి చేశారు, ఆర్ఎంపీ మీద కూడా దాడి చేశారు. సో ఇమీడియట్ గా అక్కడకు పోలీసులు చేరుకొని పరిస్థితిని కొంత సద్దుమణిగే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికి ఆర్ఎంపీ పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఏ రకంగా వైద్యం చేశాడు అనేది ప్రస్తుతం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు కాబట్టి పోలీసులు జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి అసలు విఘ్నేష్ ఏ టైంకి వైద్యం కోసం వెళ్ళాడు, ఆర్ఎంపీ డాక్టర్ ఏ ఇంజెక్షన్ ఇచ్చాడు, అది ఎలా బాడీ మీద తీవ్ర ప్రభావం చూపించి ప్రాణాలు కోల్పోయేలా చేసింది అనేది విషయాలన్నీ కూడా ప్రస్తుతం డాక్టర్ నుంచి పోలీసులు రాబడుతూ ఉన్నారు కాబట్టి పోలీసులు దాని మీద క్లారిటీ అయితే ఇచ్చే అవకాశం ఉంది.
అయితే రత్నకుమార్, వంశీ క్లినిక్ ఆర్ఎంపీపై గతంలో ఇలాంటి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? స్థానికులు ఏం చెబుతున్నారు?
ప్రస్తుతం వాస్తవానికి పర్టికులర్ ఇన్సిడెంట్ లో ఆ ఆర్ఎంపీకి సంబంధించినటువంటి గత పాస్ట్ హిస్టరీలో ఎటువంటి వ్యవహారాలు లేకపోయినప్పటికీ కూడా ఆర్ఎంపీ డాక్టర్ల వ్యవహారం అనేది ఎప్పటికప్పుడు కొత్తగా అంటే ఇటువంటి పరిణామాలు అనేవి అనేక ప్రాంతాల్లో చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అవగాహన లేకుండా ట్రీట్మెంట్లు చేయడం, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటం అనేటువంటి విషయాలు అనేవి ఇటు రాష్ట్ర వ్యాప్తంగానూ అనేక ప్రాంతాల్లో చోటు చేసుకున్నాయి. అందులో భాగంగానే ఇది ఒక కంటిన్యూషన్ గానే చెప్పొచ్చు. ఎక్స్పైరీ డేట్ దాటినటువంటి మెడిసిన్స్ ఇవ్వడం, అలాగే అనారోగ్యానికి సంబంధం లేని ఇంజక్షన్లు ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడటం, ఇలాంటివన్నీ జరుగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు విఘ్నేష్ అనే యువకుడు ఎప్పుడైతే తను చిన్న బిర్యానీ అరగలేదు అని వైద్యుడిని సంప్రదించాడో ఆర్ఎంపీ తనకు అవగాహన లేని విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇంజక్షన్ ఇచ్చి ఇప్పుడు ప్రస్తుతం అతని ప్రాణాలు కోల్పోయేలా చేశాడు. కాబట్టి సో వీటన్నిటికి సంబంధించి గతంలో ఆయన చేసినటువంటి అన్ని ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు, ఏ అంటే తనకున్నటువంటి పరిమితులు ఏంటి, ఇవన్నీ కూడా పోలీసులు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది.
అయితే రత్నకుమార్, పోస్టుమార్టం అనంతరం ఆర్ఎంపీ ట్రీట్మెంట్ పైన ఒక అవగాహన వచ్చే అవకాశం ఉందా? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా ఎప్పుడైతే ఆ విఘ్నేష్ అనే యువకుడు ఈ ఇంజక్షన్ అనంతరం కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోయాడో ప్రస్తుతం అతని యొక్క మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆ పోస్ట్ మార్టం లో అసలు ఇచ్చినటువంటి ఇంజక్షన్ ఏంటి, అది ఏ రకంగా శరీరంపై ప్రభావం చూపించింది, అది వైద్యం ఏ రకంగా వికటించి అతను ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది అనేటువంటి విషయాలన్నింటికి సంబంధించి కూడా పోస్ట్ మార్టం లో బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.
Right, thank you Ratnakumar.